Audio Jungle. Audio Jungle.
13 తారీఖు ఉదయం నుండే మనమందరం కూడా కార్యకర్తలతో పాటు ఓటర్లు తీసుకొచ్చి ఓటు ఇప్పించే కార్యక్రమం. దానిలో భాగంగానే ఈరోజు మన ప్రాంతానికి రావడం జరిగింది. పోతుంది. 16 సీట్లలో కూడా అత్యధిక శాతం బీఆర్ఎస్ గెలవబోతుంది, గెలుచుకోబోతుంది తథ్యమనే మాట మీ అందరికీ మనవి చేస్తున్నాం. కనుక మిత్రులారా, మిమ్మల్ని చాలా విసిగించకుండా దయచేసి మీరు 13వ తారీఖు ఉదయం, 13 తారీఖు ఉదయం మరి కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. మనము ఫస్ట్ నంబర్లో వచ్చినాం. కేసీఆర్ గారు నడిపించినటువంటి కాలం ఎట్లుంది, మరి 4 నెలలు అయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏముంది, ఈ రెండింటిని బేరీ చేసుకోవాల్సిన సమయం ఒకటి ఉంది. అదేవిధంగా ఇక్కడ ముగ్గురు ప్రాంతం నుండి ముగ్గురు మెయిన్గా బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ ముగ్గురం ఇక్కడికి కాంటాక్ట్ చేస్తాం. నేనే కాకుండా మీరు ఆలోచన చేసి ఓటేయవలసింది. ఇక మీరు చూడాలి, ఇప్పుడు పెద్దలు సత్యనారాయణ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఇక్కడ మీకు ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు వేరే వాళ్ళ దగ్గర పోవాల్సిన అవసరం కూడా లేదు. 5 సంవత్సరాలు తప్పకుండా డంకా బజార్చి వాళ్ళ తలలు వంచి పని చేయించే బాధ్యత మరి సత్యనారాయణ రెడ్డి గారు తీసుకుంటారు. దాంట్లో మీరు ఎలాంటి సందేహపడవలసిన అవసరం కూడా లేదు. మిత్రులారా, మంచి కానీ చెడు కానీ మనం చెప్పే పని తప్పకుండా చేయాలనేది. మరి కేసీఆర్ గారు ఆయన 10 సంవత్సరాల కాలం లోపల గ్రౌండ్ రియాలిటీ ఉన్నటువంటి వ్యక్తి.